హాయ్ అండి. బెల్లం క్యారెటు కాస్త గోధుమ రవ్వతో హల్వా చేసుకుందాము. మా పక్కన కన్స్ట్రక్షన్ అవుతుంది, చెవులు పగిలిపోతున్నాయండి. కొత్త బిల్డింగే, ఎందుకో మరి కూలగొట్టేసి మళ్ళీ అపార్ట్మెంట్ కడతారో మరి ఏం కడతారో కానీ రాత్రి పగలు చెవులు పగిలిపోతున్నాయి అది కూలగొట్టడానికి. ఇంకా కట్టేటప్పుడు ఇంకెట్లుంటుందో. ఎప్పుడూ చుట్టుపక్కల కన్స్ట్రక్షన్ అయితే ఇరుగు పొరుగు వాళ్ళకి చాలా ఇబ్బందిగా అనిపిస్తుందండి. హెడ్ఏక్ అనుకోండి ఇంట్లో ఉన్న లేడీస్కి అయితే. డస్ట్ పడిపోవడమే కాకుండా చెవులు పగిలిపోతున్నాయి. స్టవ్ మీద కళాయి పెట్టుకొని కాస్త నెయ్యి వేసుకొని జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్ వేయించి సైడ్కి తీసుకోవాలి. ఒక కప్పులో సగం వరకు గోధుమ రవ్వ వేసుకున్నాను. మరీ దొడ్డిది కాకుండా సన్నడిది కాకుండా ఉప్మా రవ్వ కాకుండా మరీ దొడ్డిది కాకుండా మీడియం సైజులో ఉన్న రవ్వ అయితే చాలా బాగుంటుంది. మీడియంలో కాకపోతే మామూలు ఉప్మా రవ్వ అయినా వేసుకోవచ్చు. మరీ గోధుమ రవ్వ తీసుకోకండి, రైస్ తిన్నట్టు అనిపిస్తుంది, అంత బాగోదు. చాలా టేస్ట్గా అయితే అనిపించిందండి హల్వా. ఎవరికైనా నచ్చితే ఇంట్లో ట్రై చేయండి. నేనైతే స్వీట్ అస్సలు తినండి, నాకు అంత ఇష్టం ఉండదు. మా అబ్బాయి నేను ఒకటే కారం తింటాం ఎక్కువగా. కారం ఏవైనా సరే ఎక్కువ తింటాం. స్వీట్ మా హస్బెండ్ మా పాప ఎక్కువ తింటారు స్వీటు. ఇలా వేయించుకోవాలి కాసేపు. మనకి క్యారెట్ పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. రవ్వ కూడా వేయించుకొని బెల్లం కరిగించుకున్నాం కదా, ఆ బెల్లం వాటర్ అనేది ఏదైనా మనకి చెత్త లేకుండా జాలి పట్టుకొని ఇలా వేసుకొని బాగా కలిపేసుకొని మూత పెట్టుకొని స్టవ్ సిమ్లో పెట్టాలి. అది క్యారెట్ రవ్వ ఉడకాలి కదా, అందుకని స్టవ్ సిమ్లో పెట్టుకొని చక్కగా ఉడికించుకుంటే చాలా చాలా టేస్టీ టేస్టీ హల్వా రెడీ అయిపోద్ది. నేను ఇంకా షుగర్ ఎందుకు వేసాను అంటే మా ఇంట్లో బెల్లం అయినా షుగర్ అయినా ఇంకా తీయొచ్చు కదా అంటారు మా పిల్లలు. మా పాప కానీ మా హస్బెండ్ కానీ అసలు ఇంత చప్పగా ఉంది ఏంటి అంటారు. వాళ్ళకి అంత ఇష్టము, పుట్టుకతోనే వాళ్ళకి స్వీట్ అంటే ఇష్టం కాబట్టి ఇంకా స్వీట్కి అలవాటు పడి పడి అది చప్పగా అనిపిస్తుంది వాళ్ళకి. అందుకనే కాస్త ఎక్కువ వేసుకున్నాను. కానీ మీకు నచ్చితే షుగర్ యాడ్ చేయండి, లేదన్నప్పుడు ఒట్టి బెల్లంతో చేయండి, బాగుంటుంది, చాలా చాలా బాగుంటుంది. ఆరోగ్యానికి బెల్లం కానీ క్యారెట్ కానీ చాలా మంచిది. టేస్ట్ అయితే ఇంక చెప్పనవసరం లేదు, తినే వాళ్ళకి అర్థమవుతుంది. ఒక్కసారి ట్రై చేశారంటే మళ్ళీ మళ్ళీ చేసుకుని తినాలనిపిస్తుంది, అంత బాగుందండి. తర్వాత దగ్గర పడిన తర్వాత కొద్దిగా మనం వేయించుకున్న జీడిపప్పు బాదం పప్పు వేసుకొని యాలక్కాయలు ఒక రెండు మెత్తగా పొడిలో చేసుకొని వేసుకోవాలి. కొద్దిగా నెయ్యి మళ్ళీ యాడ్ చేయాలి. ఒక రెండు స్పూన్ల వరకు నెయ్యి వేసుకుంటే చాలా చాలా కమ్మటి హల్వా. మనకి క్యారెట్ రవ్వ హల్వా చాలా బాగుంది. ఇది దేవునికి కూడా నైవేద్యాలుగా కూడా మనం పెట్టుకోవచ్చు, ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చు. ఒక ఐదు నిమిషాల్లో అయిపోతుందండి, దీనికి పెద్ద టైం కూడా పట్టదు. టేస్ట్ అయితే చెప్పనవసరం లేదు, అంత స్వీట్గా ఉంది. బయట నుంచి తెచ్చిన స్వీట్ దీని దగ్గర ఎందుకు పనికిరాదండి. మీరు ఎంత ఇష్టమైన స్వీట్ అయినా బయట నుంచి తేండి, ఇది కూడా చేసుకొని రెండు సైడ్ పెట్టండి, మీకు ఇంట్లో చేసిందే నచ్చుతుంది. అంత టేస్ట్గా అంత బాగుంది. చాలామంది ఇక్కడ వీడియోల దగ్గర మెసేజ్ చేస్తున్నారు హెయిర్ ఆయిల్ కావాలని. అలా చేయకుండా ఇన్స్టాగ్రామ్లోకి వచ్చి శ్రీదేవి అని టైప్ చేసి one eight two zero double two అని కొట్టి డైరెక్ట్గా నాకు మెసేజ్ చేయండి. నేను రిప్లై లేట్ అయినా ఇస్తాను, ఎందుకంటే చాలామంది మెసేజ్లు చేస్తూ ఉన్నారు కాబట్టి కాస్త లేట్ అయినా రిప్లై ఇస్తాను. ఎవరికైనా నచ్చితే తీసుకోండి, లేకుంటే స్కిప్ చేయండి, దానివల్ల ఏమీ అనుకోనండి. మీరు ఏదైనా అడగాలనుకున్నా డైరెక్ట్గా వచ్చి అక్కడ మెసేజ్ చేస్తే వాటికి రిప్లై అనేది ఇస్తాను. టేస్ట్ అయితే అదిరిపోయింది, ఒకసారి కమ్మగా ట్రై చేయండి.